ఎవరో ట్యూటర్ని పెట్టారు. ఆయనకు బొచ్చెడు జీతం గీతం ఇస్తున్నారు ప్రజల జేబుల నుంచే తెలుగు భాష నేర్పటానికి. అది తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శికి, అది ఈ తెలుగు నెలకు కాబోయే ముఖ్యమంత్రి గారికి, అదేనండి lokesh బాబు గారికి. అయినా ఆ భాష తన ప్రసంగాల్లో చిత్ర విచిత్ర పోకడలు పోతుంటుంది. ఆ ట్యూటర్ మళ్ళీ ఈ మధ్య కనిపించడం లేదు. సరే, ఎవరి పంథా వారిది, వాళ్లతో వీళ్లతో పోటీ అనే కాన్సెప్ట్ అసలు ఎందుకు? అసలు తనకు మంచి తెలుగు రావాలని ఏముంది? నవీన్ పట్నాయక్ ఏవైనా ఒడిశా భాష వస్తుందా? ఆయన సీఎం కాలేదా? మంచి పేరు తెచ్చుకోలేదా? కానీ lokesh మంకుపట్టు వేరు. ఇటు కేటీఆర్ను చూస్తాడు, తను మంత్రినైపోతానని పట్టుబట్టి మండలి నుంచి మంత్రివర్గంలోకి వచ్చేశాడు. ఇదేమిటి సార్ గారు అంటే 2019లో నేరుగా పోటీ చేస్తానోయ్ అని నవ్వేస్తాడు. ktr లాగే నాకు అదే IT శాఖ కావాలి, నాకు అదే గ్రామీణాభివృద్ధి శాఖ కావాలి అంటాడు. మరి ktr కన్నా నేనేం తక్కువ అని కూడా అనిపించుకోవాలి కదా. IT, ఇతర పారిశ్రామిక పెట్టుబడుల్ని ఆకర్షించడంలో పోటీ ఓకే, మంచిదే. ఏపీలో తను వారసుడు, తెలంగాణలో ఈయన వారసుడు. కానీ అన్ని విషయాల్లోనూ అనుచితంగా పోటీ పడటం దేనికి? ఇప్పుడు ఒక విషయం చెప్పుకుందాం. కేటీఆర్తో పోటీ పడటానికి పాపం lokesh social media టీం ఎంత ప్రయాసపడిపోతుందో, ఎన్ని ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేస్తూ ఎంత ఫ్యాబ్రికేటెడ్ సమాచారాన్ని వ్యాప్తి చేస్తుందో. మామూలుగా ఒక సుష్మా స్వరాజ్కి కానీ, ఒక దేవేంద్ర ఫడ్నవీస్కి కానీ, ఒక కేటీఆర్కు కానీ ఓ అలవాటుంది. ఎవరైనా ఏదైనా సమస్యపై ట్వీట్ చేస్తే సకాలంలో వీళ్ళు కనుక చూస్తే వెంటనే స్పందిస్తారు, సంబంధిత అధికారిని అలర్ట్ చేస్తారు, ఫాలోఅప్ కూడా చేస్తారనుకోండి, మంచిదే. కాకపోతే ఇలా నేరుగా వాళ్లకే ట్వీట్ చేయాల్సిన అవసరమే లేకుండా ఫిర్యాదులకు పరిష్కారాలకు ఎఫిషియెంట్ వ్యవస్థను ఏర్పాటు చేయడం మరీ మంచిది కదా. సేమ్ ktr లాగే నాకు ఇలా social media లో పాపులారిటీ ఎందుకు రావద్దు అనిపించింది ఏపీ చిన్నసార్కి. IT వింగ్కు ఫటాఫట్ ఆదేశాలు వెళ్ళిపోయాయి. టీడీపీ నుంచి ప్లస్ ప్రభుత్వం నుంచి ఇంతమందిని పోషిస్తూ ఇమేజ్ బిల్డింగ్ సరిగా చెయ్యకపోతే ఎలా మరి? సో ఆ యంత్రాంగం కాస్త గేరప్ అయిపోయింది. నిజానికి అమెరికాలో ఉన్నత చదువులు చదివిన తను సొంతంగానే జనం సమస్యలకు స్పందిస్తూ ఈ ఇమేజ్ బిల్డింగ్పై కాన్సన్ట్రేషన్ చేస్తే బాగుండేది. కానీ ఓ ఫ్యాబ్రికేటెడ్ ప్రహసనానికి తెరతీసింది తన టీం. అకస్మాత్తుగా తన ట్విట్టర్ ఖాతాలో సమస్యల్ని చెప్పేవాళ్ల సంఖ్య పెంచేసింది. సరిగా లేని రోడ్లు, తాగునీటి వసతులు ఎట్సెట్రా సమస్యలపై తను వెంటనే స్పందిస్తున్నట్టుగా, ఆయా సమస్యల్ని పరిష్కరించేస్తున్నట్టుగా కూడా కనిపిస్తోంది. కానీ కొన్ని మాత్రమే రియల్, అన్నీ రియల్ కాదు. జస్ట్ ఓ ప్రయాస, ఫేక్ ఖాతాలు, ఫేక్ ట్వీట్లు, ఫేక్ పరిష్కారాల ప్రయాస. ఉదాహరణలు కావాలా? ఇవిగో మచ్చుకు కొన్ని చాలు కదా. పవన్ తెర్ల, ఇది 2012 సెప్టెంబర్లో క్రియేట్ అయిన ఖాతా. జస్ట్ మొన్నటి నెల నుంచే ట్వీటడం మొదలుపెట్టాడు. అది lokesh బాబుతోనే. ఈ ఆరేళ్లలో తన ఫాలోయర్స్ 0. తను నలుగురిని ఫాలో అవుతున్నాడు అంతే. పలానా చోట మంచినీటి సప్లై ఆగిపోయింది, కాస్త చూడండి సార్ అని కోరిక అంతే. వెంటనే చిన్నబాబు స్పందించడం, అధికారులను ఆదేశించడం. మరి ఆరేళ్లలోని ట్వీట్లన్నీ ఏమయ్యాయి?
లేవా? ఉంటే అని డిలీట్ చేశారా? మళ్ళీ ఇలా lokesh తో టచ్లోకి రావడం కోసమే ఖాతా రీయాక్టివేట్ అయిందా? Interesting. This tweet from Hyderabad. సరిపోదా? మరో ఉదాహరణ కావాలా? సరే, ఇదేమో ఓ ఒరిజినల్ ఖాతా నుంచి ట్వీటబడిన కోరిక. బీటెక్ స్వామి పేరిట వచ్చింది. ఓ మూస సమాధానం రిప్లై ఇవ్వబడింది. ఏమని? నా దృష్టికి మీ సమస్య తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు, సంబంధిత అధికారులతో మాట్లాడతాను అని. 23 రోజుల పాటు అసలు ఏ పరిష్కారమూ లేదు దానికి. మళ్ళీ ట్వీట్ చేస్తే నో రిప్లై. అంటే ఫేక్ ఖాతాల నుంచి వెంట వెంటనే సమస్య పరిష్కారం. మరి ట్విట్టర్లోనే కదా అన్నీ జరిగిపోయేది. నిజంగానే ఎవరైనా జెన్యూన్గా రిక్వెస్ట్ పెడితే ఇదన్నమాట సంగతి. స్పందన నాగేందర్ 02131564. ఇది జస్ట్ మొన్నటి జనవరిలోనే క్రియేట్ అయిన ఖాతా. nara lokesh బాబు మనకు దేవుడు, 24 గంటల్లోపు సమస్య పరిష్కరించేస్తాడని ఎవరికో బోధిస్తున్నాడు ఇందులో. ఇది కేవలం ఇమేజ్ బిల్డింగ్ ఖాతాల్లో ఒకటన్నమాట. విచిత్రం ఏమిటంటే తమ సమస్య గురించి lokesh కు పెట్టిన ట్వీట్కు పవన్ కళ్యాణ్ని ట్యాగ్ చేయడం. సరే, మూస సమాధానాలు లేక ఫేక్ ఖాతాల నుంచి కొన్ని ట్వీట్లు పెట్టించి పరిష్కరించేసినట్టు చూపించడమో అంతా వర్కౌట్ అవుతుందా నిజంగా? ఇలా వద్దు కానీ చిన్నబాబు గారు, ఏదైనా హ్యూమన్ టచ్ ఉన్న ట్వీట్లు పెట్టించి పరిష్కరించినట్టు చూపిస్తే అది ఎంత వేగంగా పరిష్కరించేసినట్టు చూపిస్తామో అంతే వేగంగా Eenadu, Jyothi, TV9, TV5 etcetera ఛానల్స్లో వార్త వచ్చేట్టు చేయగలిగితే సూపర్ రిజల్ట్ ఉంటుంది. ఎంత పెద్ద టీం అనేది కాదు సార్ ముఖ్యం, ఇన్నోవేటివ్ క్రియేటివ్ ఐడియాలు కావాలి social media లో. ఇంకాస్త మీ టీంని గేరప్ చేసేయండి. అసలే ktr ఈ విషయంలో ట్వీట్ రాక్షసుడు, చాలా ముందుకు దూసుకుపోతాడు మరి. ఆల్రెడీ చాలా దూరంలో ఉన్నాడు కూడా. వరదలా వచ్చే ట్వీట్లన్నింటికీ రిప్లైస్ ఇవ్వలేక ఇదిగో ఇలా పెట్టాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.